అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. అక్టోబర్ 13. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి అని ప్రభు చెప్పుచున్నాడు. 2వ కొరింథీ 6వ అధ్యాయము 17వ వచనము. యాకోబు దేవునికి విధేయత చూపి తన ఇంటి వారి యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ పారవేసినప్పుడు మొదటి ఫలితమేమనగా చుట్టూనున్న ప్రజలందరిపైకి దేవుని భయము వచ్చెను. అతని పొరుగువారు అతనిని చూసినప్పుడు వణకనారంభించిరి. షెకెము ప్రజలు యాకోబును మరియు అతని కుటుంబమును తమకు సమీపముగా చేసుకొనవలనని ప్రయత్నించిరి. వారు యాకోబు కుటుంబముతో వివాహ సంబంధములు కలిగి ఉండుటకు ఇష్టపడిరి. ఆదికాండము 34వ అధ్యాయము 9-10 వచనములు. యాకోబు కుమారులు అటువంటి సంబంధ బాంధవ్యమునకు వ్యతిరేకముగా బలముగా నిలవబడినప్పుడు యాకోబు అభ్యంతరపడెను. మరియు తాను తన ఇంటి వారి జనసంఖ్య కొంచెమే గనుక వారు నాశనము చేసెదరని భయపడెను. అనేక మంది విశ్వాసుల గృహములలో భయము ద్వారా శత్రువు ప్రవేశించును. ఫలితంగా లోక సంబంధములు, స్నేహముల యొక్క ప్రభావము వారి మీదకి నాశనమును తెచ్చును. యాకోబు షెకెములో స్థిరపడవలనని శోధించబడెను. లాబాను యొద్ద నుండి పారిపోయి వచ్చుట వలన అతడు ఇప్పుడు నెమ్మదిగా షెకెములో నివసించవలనని కోరెను. అయితే అది తన విశ్రాంతి స్థలం కాదని దేవుడు అతనికి చెప్పెను. షెకెము ఐశ్వర్యవంతమైన సుఖవంతమైన స్థలముగా కనబడినప్పటికీ దేవుడు దానిని విడిచిపెట్టి బేతేలుకు వెళ్ళమని అతనికి చెప్పెను. యాకోబు విధేయత చూపి తన ఇంటి వారి యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ పారవేసెను. అందుచేతనే దేవుడు యాకోబు చుట్టూనున్న ప్రజలందరిపైకి భయమును తెచ్చెను. ఏ ఒక్కరునూ అతనికి హాని చేయుటకు ధైర్యం చేయలేకపోయిరి. మనము దేవునికి నమ్మకముగా విధేయత చూపినప్పుడు ఆయన మనలను కాపాడును మరియు మనలను ఆశీర్వదించును. ప్రజలు దేవుని ఇంటికి దూరంగా ఉండుటకు అనేక కారణములు గలవు. కొందరు తమ వ్యాపారం నిమిత్తం దూరంగా ఉందురు. వారు తమకు చాలామంది పిల్లలు ఉన్నారు గనక వారి ఆహారము, వస్త్రములు, చదువు కొరకు ఎక్కువ డబ్బు సంపాదించవలనని వారి వాదము. ఒక ప్రక్కన దేవుని మందిరమునకు దూరంగా నుందురు. అలాగే తమ ప్రార్థన, ధ్యానించు సమయమును కూడా తక్కువ చేయుదురు.
ఒకప్పుడు వారు దేవుని ఇంటిలో సేవలో ఎంతో సంతోషంగా భాగమును తీసుకొని ఉండవచ్చును. అయితే ఇప్పుడు ఏదో కొంత జరిగినది, ఏదో అన్య దేవత వారి హృదయంలోనికి వచ్చెను. ఈ రీతిగా వారు లాభం పొందరు, కానీ నష్టపోదురు. నయోమి బెత్లెహేము నుండి దూరముగా వెళ్ళిపోవటం ద్వారా ఆహారము సమృద్ధిగా పొంది సంతోషముగా ఉండగలనని తలంచెను. దానికి బదులుగా ఆమె తన భర్తను, ఇద్దరు కుమారులను పోగొట్టుకొనెను. ఆమె రొట్టెల ఇల్లైన బెత్లెహేమునకు తిరిగి వచ్చిన పిమ్మటనే తిరిగి ఆశీర్వదించబడెను. ఆమె బెత్లెహేమునకు దూరముగా ఉన్నప్పుడు చింత దుఃఖముతో ఉండెను. కానీ ఆమె బెత్లెహేమునకు తిరిగి వచ్చినప్పుడు ఓబేదుకు సంతోషకరమైన నాయనమ్మగా అయ్యెను. మరియు ఇశ్రాయేలు రాజైన దావీదుకు ధన్యకరమైన పితరురాలుగా అయ్యెను. కావున నీ లోక జ్ఞానము నిన్ను దేవుని మందిరం నుండి దూరం చేయకుండా చూచుకొనుము. నీవు ఎంత పని కలిగి ఉన్నను దేవుడు నీ జీవితంలో ప్రథమ స్థానమును కోరును. Praise the Lord.